అన్నీ కూడా ఫిక్స్ చేశారు. చాలా బాగుంది డిజైనింగ్, చాలా బాగుంది. మీరు డైరెక్ట్గా చూడాలనుకుంటే ఒకసారి రండి, ఫ్యామిలీతో రావడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి ప్రాపర్టీ నేను మీ ముందుకు తీసుకురావడం జరిగిందనమాట. ఇది ఉత్తరం ఫేసింగ్ అండి, నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అనమాట. సో ఈ హౌస్ గురించి నేను పూర్తిగా చెప్పే ముందు హౌస్ ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు, ఏ విధంగా డిజైన్ చేశారు, సో ఏ వెయిట్ ఉన్నా ఏంటనేది మీకు అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నార్త్ భాగం నుంచి మనం ఇంట్లోకి వచ్చామండి. ఇది కార్ రోప్ అనమాట. అదేవిధంగా స్టెప్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఆల్మోస్ట్ మీరు ఇన్నోవా పెట్టేసుకోవచ్చు, ఏవైనా కూడా అన్ని కార్లు అనేది మీకు అన్ని సైజ్ ఆఫ్ కార్లు అన్నీ కూడా పడతాయి. సో అంత స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఈ సైడ్ చూసుకున్నట్టయితే 3 అడుగుల వెడల్పు గల సందు మీకు ఇవ్వడం జరిగిందనమాట తూర్పు భాగాన. ఓకేనండి. అదేవిధంగా మరి ఈ సైడ్ చూసుకున్నట్టయితే అంటే వాయువ్యంలో చూసుకున్నట్టయితే స్టెప్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, అంటే మీకు తూర్పు ఈ విధంగా వస్తుంది, అదేవిధంగా నార్త్ ఈ విధంగా వస్తుంది, సౌత్ ఈ విధంగా వస్తుంది, వెస్ట్ ఈ విధంగా వస్తుంది. ఓకేనండి. సో మీకు ఇక్కడ వచ్చేసేసి వాయువులో మీకు స్టెప్స్ ఇవ్వడం జరిగిందండి. స్టెప్స్ పక్కన ఓపెన్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. కింద కూడా టైల్స్ వేసి ఫినిష్ చేశారు. ఓకేనండి. సో అదేవిధంగా ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే మీకు ఆ టేక్ డోర్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకేనండి. సో అంతా ఫినిషింగ్ డిజైన్ కూడా క్లియర్గా అయిపోయింది, అంతా ప్లెయిన్గా ఉందండి. ఓకేనండి. మీరు కావాలనుకుంటే ఏదన్నా దేవుడి బొమ్మ అలాంటిది ఏదన్నా వేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ వేసుకోవచ్చు. ఓకేనండి. సో లోపలికి వచ్చినట్టయితే ఎంట్రన్స్ హాల్ అండి. ఎల్ షేప్లో ఉందండి హాలు. ఇది ఏ విధంగా ఉందనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది తూర్పుకి ఉన్నటువంటి వాల్కి ఫిక్స్ చేశారండి టీవీ యూనిట్. ఇక్కడ ఆల్మోస్ట్ మీకు ఎంత పెద్ద ఇంచెస్ టీవీ అయినా సరే మీకు ఇక్కడ పట్టేస్తుందండి. కింద కూడా మీరు ఏదైనా పెట్టుకోవడానికి బాక్సెస్ టైప్లో ఇవ్వడమే కాక వేరే ఇతర వస్తువులు కూడా పైన పెట్టుకోవచ్చు. ఓకేనండి. ఇది ఉత్తరం ఫేసింగ్ గల హౌస్ అండి. సో ఉత్తరం వచ్చేసి మీకు సింహద్వారం ఉంటుంది. మీకు ఆప్షనల్గా తూర్పు భాగాన్ని కూడా మరొక డోర్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో మెయిన్ హాల్ నుంచి మనం ఇక్కడ వచ్చామండి. సో కిచెన్ చూసుకుందాం. కిచెన్ నేను మీకు చూపించేస్తాను. కిచెన్ ఎంట్రీ అవ్వడమే మీకు లెఫ్ట్లో చూసుకున్నట్టయితే ఇక్కడ పూజ మందిర్ ఫిక్స్ చేశారండి. ఇక్కడ సెపరేట్గా పార్టీషన్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ మీరు పూజా మందిరికి సంబంధించి అన్ని వస్తువులు ఇక్కడ పెట్టుకోవచ్చు. పూజా పటాలు పెట్టుకోవచ్చు, పూజా సామాగ్రి పెట్టుకోవచ్చు కింద వీటిలో. ఓకేనండి. అదేవిధంగా పైన లైట్ కూడా జరిగిందనమాట. వెంటిలేషన్ కూడా ఇచ్చారు. అలాగనే ఇది క్లోజ్డ్ కాదండి. ఓకేనండి. దీనికంటూ ఒక అంటే ఓపెన్గా ఉంటుందండి పూజ. ఓకేనండి. పూజ మీరు ఇక్కడ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మీకు ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. ఆల్మోస్ట్ 7.5 ఫీట్ వరకు కూడా ఇక్కడ మీకు పెద్ద ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు అండి.
డబల్ డోర్ పెట్టుకోవచ్చు, లేదా సింగిల్ డోర్ అని పెట్టుకోవచ్చు. ఓకేనండి. ఎంత వెడల్పుందని ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి ఫ్రిడ్జ్కి సంబంధించి ఎలక్ట్రికల్ పోర్ట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా కిచెన్ చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు గ్రానైట్ ప్లాట్ఫామ్స్ ఇవ్వడం జరిగిందండి. యాజ్ పర్ వాస్తు మీకు ఇక్కడ గ్యాస్ పొయ్యి పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మాడ్యులర్ కిచెన్ టైప్ చక్కగా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో అన్ని వస్తువులు ఇక్కడ పెట్టుకోవచ్చండి. అదేవిధంగా గ్యాస్ బండ్ పెట్టుకోవడానికి ఇక్కడ సెపరేట్గా స్పేస్ ఇచ్చారు. అదేవిధంగా మీరు వేరే ఎప్పుడో రేర్గా తీసుకునే వస్తువులు, అంటే మీరు ఎప్పుడు నిత్యం వాడుకునే వస్తువులు పైన పెట్టుకుంటారు, వీటిలో పెట్టుకుంటారు. ఇప్పుడు నా రేర్గా తీసుకునే వస్తువులు కింద పెట్టుకుంటారు అని పెద్ద ఐటమ్స్ ఏమైనా ఉంటాయి. అదేవిధంగా నూటికో కోటికో ఒకసారి వాడే వస్తువులు అయితే కనుక పైన పెట్టుకుంటారు స్టోరేజ్ బాక్సెస్ టైప్లో. ఓకేనండి. పైన బాక్సెస్ ఇవ్వడం జరిగిందండి. వాటర్ ఫిల్టర్ పెట్టుకోవడానికి పోర్ట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మీకు ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం ఇచ్చారు. అదేవిధంగా వెంటిలేషన్ విండో కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పూజా మందిర్ ఉంది, ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి సెపరేట్గా స్పేస్ ఉంది. అదేవిధంగా కిచెన్ అండి విత్ కబోర్డ్స్. ఓకేనండి. మాడ్యులర్ కిచెన్ టైప్లో చక్కగా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో స్పేస్ అయితే బాగుందండి. ఓకే. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా ఈ సైడ్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ మీకు సంబంధించి డైనింగ్ సంబంధించి అన్ని వస్తువులు పెట్టుకోవచ్చు, ప్లేట్స్ కానీ ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ అన్ని పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటారు. ఓకేనండి. మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తానండి. మాస్టర్ బెడ్రూమ్ కనుక మీరు చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసెస్గా ఉందండి. 6 x 6 మంచం వేసుకోవడమే కాక ఇంకొకటి 4 x 6 మంచం వేసుకోవచ్చు. అంత స్పేస్ అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. చాలా స్పేస్ ఉంది. మీరు ఈ హౌస్ కనుక చూస్తే కనుక ఖచ్చితంగా తీసుకోవాలని అనుకుంటారండి, ఎందుకంటే చాలా బాగుంది. 159 గజాలు కట్టినటువంటి ఉత్తరం ఫేసింగ్ గల హౌస్ అండి ఇది. ఓకేనండి. కొంచెం బడ్జెట్లో వస్తుంది, చాలా బాగుంది కూడా. ఓకే. పైన కూడా చూసుకున్నట్టయితే సీలింగ్ లైట్ కలర్స్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇక్కడ విండోస్ కూడా చూసుకున్నట్టయితే సేఫ్టీ గ్రిల్స్, మస్కిటో మెస్, అదేవిధంగా గ్లాస్ విండో కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే ఆల్మోస్ట్ అన్ని విండోస్ కూడా సేమ్ ఇలాగే ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో అదేవిధంగా కబోర్డ్స్ కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ బీరో పెట్టుకోవడానికి పెద్ద స్పేస్ ఇచ్చారండి, చాలా పెద్ద స్పేస్ ఇచ్చారు. అదేవిధంగా మీరు ఏదన్నా కింద తుడుచుకోవాలనుకున్న వాటర్ అనేది ఇందులో ఉన్న వస్తువులకి అంటుకోవద్దు. అదేవిధంగా కబోర్డ్స్ కూడా వాటర్ అనేది అంటుకోవద్దండి, ఎందుకంటే కొంచెం ప్లాట్ఫామ్ అనేది కొంచెం పైకి పెంచి ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. అల్మార్లు కూడా చాలా పెద్దవి అండి, మీరు ఇక్కడ గమనించవచ్చు, చాలా పెద్దవి. ఓకేనండి. ఎన్ని వస్తువులు కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు, బట్టలు కానీ వస్తువులు కానీ అన్నీ కూడా పెట్టుకోవచ్చు. పైన కూడా స్టోరేజ్ బాక్సెస్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు విండో ఇవ్వడం జరిగిందండి. ఎక్కడ ఏదన్నా మీరు ఏదన్నా చక్కగా ఒక చిన్న టేబుల్ టైప్లో వేసుకొని ఇక్కడ చైర్ వేసుకొని ఏదన్నా వర్క్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరి అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా స్పేసియస్గా ఉందండి. వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి ఒకటే ట్యాప్ 2 టైప్స్ ఇచ్చారు. ఓకేనండి. సో ఈ విధంగా తిప్పితే మనకి హాటు, అదేవిధంగా ఇటు తిప్పితే కనుక కూల్ విధంగా వాటర్ అనేది మీకు ఫ్లో అవుతూ ఉంటుంది. ఓకేనండి. అదేవిధంగా పైన చూసుకున్నట్టయితే షవర్ కోటింగ్, అదేవిధంగా వెంటిలేషన్ సౌకర్యం, అదేవిధంగా గీజర్ కోటింగ్స్. ఈ గీజరు రెండు రకాలుగా ఇచ్చారండి. అంటే అటు కిడ్స్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉంటుంది, దీనికి కూడా అటాచబుల్గా ఉంటుంది. రెండింటికి ఒకటే గీజర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ 8 ఫీట్ వరకు కూడా టైల్స్ ఇవ్వడం జరిగిందండి. ఇంకా వర్క్ అయితే చిన్నగా ఉంది, అది కూడా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. కింద అంతా కూడా చాలా బాగుందండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూసారు. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ కూడా మీరు చూద్దరు కానీ కిడ్స్ బెడ్రూము వాయువ్యంలో ఉంటుంది, అది వచ్చేసి మాస్టర్ బెడ్రూము నైరుతిలో ఉంటుంది. ఓకేనండి. సో ఇదండి కిడ్స్ బెడ్రూమ్ అయితే 4 and 6 మంచం పడుతుందండి. చక్కగా స్పేస్ అయితే ఉంది. అదేవిధంగా కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఎక్కడైతే మీకు బీరో పెట్టుకోవడానికి స్పేస్ అంటూ ఏమీ ఇవ్వలేదు. నార్మల్గా మీ బుక్స్, మీ బట్టలు కానీ పిల్లలు కానీ పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందనమాట. పైన కూడా స్టోరేజ్ బాక్సెస్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇది కిడ్స్ బెడ్రూమ్కి ఏ విధంగా ఉందంటే ఆల్మోస్ట్ మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని స్పెసిఫికేషన్స్ అప్గ్రేడెడ్ ఉన్నాయండి. అప్గ్రేడెడ్ యాక్సెసరీస్ ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. పైన కూడా చూసుకున్నట్టయితే సీలింగ్ మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చినట్టు చక్కగా లైట్ కలర్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా ఈ సైడ్ చూసుకున్నట్టయితే వాయువు కార్నర్లో, అంటే రూమ్ కార్నర్లో ఇక్కడ ఒక టేబుల్ వేసుకొని చక్కగా మీరు వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చైర్ వేసుకొని ఇక్కడ చక్కగా వర్క్ చేసుకోవచ్చు. ఓకే అండి. ఇదనమాట కిడ్స్ బెడ్రూమ్. సో ఇది కిడ్స్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ చూసారు, అదేవిధంగా డైనింగ్ హాల్ చూసారు, అదేవిధంగా మెయిన్ హాల్ కూడా చూసారండి. మెయిన్ హాల్ చూసారు, అదేవిధంగా పూజ మందిర్ చూసారు, అదేవిధంగా కిచెన్ చూసారు. సో ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నటువంటి హౌస్ అండి. అన్నీ కూడా ఫిక్స్ చేశారు. చాలా బాగుంది డిజైనింగ్, చాలా బాగుంది. మీరు డైరెక్ట్గా చూడాలనుకుంటే ఒకసారి రండి. ఫ్యామిలీతో రావడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. వస్తే కనుక నేను మ్యాక్సిమం అన్ని విషయాలు చెప్పేశాను ఇందులోనే. రేటు కూడా నేను తమ్నైల్ మీద పెట్టేస్తాను. ఓకేనండి. సో లొకేషను నేను మీరు ఫోన్ చేసినప్పుడు నేను చెప్తానండి. ఎవరైనా రావాలనుకుంటే రండి, నేను మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అన్నీ కూడా చెప్తాను. ఈ ప్రాపర్టీ అనే కాకుండా వేరే ప్రాపర్టీ అన్ని డీటెయిల్స్ కూడా మేము పెడుతున్నామండి. ఆ ప్రాపర్టీస్ ఉన్నాయా లేదనేది నేను యూట్యూబ్లో అదేవిధంగా వాట్సాప్ ఛానల్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటున్నాను. వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా మీరు ఫాలో అవ్వండి. ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. దాని ద్వారా మీరు ఫాలో అయితే కనుక మీకు ప్రతి అప్డేట్ తెలుస్తూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ సర్వీస్తో పాటు లోన్ సర్వీస్ కూడా చేస్తూ ఉన్నాము. అవి కూడా మీకు మా సంస్థ ద్వారా మీకు అందుబాటులోకి వస్తాయి. ఓకేనండి. మీకు ఏదైనా ప్రాపర్టీ డీటెయిల్స్ కావాలనుకుంటే ఆ యాడ్ నెంబర్ బట్టి నన్ను కాంటాక్ట్ చేయండి. నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి. నా నంబర్ 9966692396. ఈ నెంబర్ కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇచ్చి ప్రతిదీ A to Z almost registration వరకు కూడా నా సర్వీస్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. ఓకేనండి. అదేవిధంగా ఈ సర్వీసెస్ నచ్చి వేరే వాళ్ళ ప్రాంతాల వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, ఏమండి మా ఏరియాలో కూడా పెట్టండి మీ సర్వీస్ అనేది అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసమని నేను నిదానంగా ఎక్స్పాన్షన్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో సపోర్టు, సహకారం, అదేవిధంగా ముఖ్యంగా మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.